beerakaya bajji నెల్లూరు స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా అత్తమ్మ చేసింది. 3 బీరకాయలు తీసుకొని తొక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. అందులో 2 టమాటాలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 1 టీ స్పూన్ పసుపు, కొంచెం నీళ్ళు పోసుకొని సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది సగం ఉడికిన తర్వాత పులుపుకి సరిపడా కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని బాగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. అందులో పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచినవి వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా మెదిపి పెట్టుకున్న బజ్జీని వేసుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే beerakaya bajji చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పాతకాలం మా నానమ్మ అందరూ ఇట్లాగే చేసేవాళ్ళు. ఇది మా అత్తమ్మ చేసింది, చాలా టేస్ట్గా వచ్చింది. ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.